Breaking news, breaking news, breaking news. So ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, సో ఢిల్లీ constable ఏవైతే ఉన్నాయో సో అందులో డ్రైవర్ పోస్టులకు సంబంధించి మనకి సో నోటిఫికేషన్ అనేది ఈరోజే రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి మరి మరింత ఇన్ఫర్మేషన్ మనం ఒకసారి తెలుసుకుందామండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ఇది మనకి constable డ్రైవర్ మేల్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి సో ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకి date of submission for online application form, మీరు online లో అప్లికేషన్ అప్లై చేయాలి అంటే మనకి సో ఇక్కడ అప్లికేషన్స్ అనేటువంటివి ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజు నుంచే మనకి స్టార్ట్ అవుతున్నాయి. మరి ఎప్పటి వరకు ఉన్నాయి అంటే మనకి అక్టోబర్ పదిహేను వరకు కూడా మనకి అప్లికేషన్స్ అనేటువంటివి సో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాడండి. Last date and time for receipt of online application form, మీరు online లో అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అంటే అక్టోబర్ వచ్చేసరికి మనకి సో ఫిఫ్టీన్త్ అనేది లాస్ట్ డేట్ అని చెప్పేసి అని అన్నాడు. online ఫీ పేమెంట్ ఏదైతే ఉంటుందో దానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి సిక్స్టీన్త్ అండి, అక్టోబర్ సిక్స్టీన్త్ అని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకు వచ్చేసరికి కరెక్షన్స్ కానీ ఉన్నట్లయితే అప్లికేషన్లో మనకి సో ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నెక్స్ట్ మనకి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఇక్కడ మొత్తం మూడు రోజులు ఇచ్చారండి, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు. మరి ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఇక్కడ ఉండి schedule of computer based aptitude test, ఇది మనకి సిబిటి ఎగ్జామ్ అండి, కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అని అంటాము. ఇది మనకి డిసెంబర్ అండ్ జనవరి మంత్లో ఉంటుంది అని చెప్పేసి మనకి క్లియర్గా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఆ ఇన్ఫర్మేషన్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సో ఇదే కాకుండా మనకి మరికొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి మీరు ఈ టేబుల్ గమనించాలండి. ఈ టేబుల్ వచ్చేసరికి మనకి ఇందులో ఉన్నటువంటి వేకెన్సీస్, ఇందులో మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయనే దాని గురించి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉండి మనకి వేకెన్సీస్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో మనకి టోటల్గా వచ్చేసరికి ఆరు వందల యాభై నాలుగు పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి మనకి ఎనభై మూడు పోస్టులు, అంటే టోటల్గా మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఏడు వందల ముప్పై ఏడు పోస్టులు అనేటువంటి మనకి టోటల్గా ఇవ్వడం జరిగింది. అందులో మీరు ఓపెన్ కేటగిరీ కానీ గమనిస్తే మనకి అన్రిజర్వ్డ్ మూడు వందల పదహారు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ అరవై ఆరు, ఓబీసీ నూట యాభై మూడు, ఎస్సీ డెబ్బై రెండు, ఎస్టీ నలభై ఏడు అనేటువంటివి కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి సో మరింత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చెక్ చేసుకుందాం.
సో ఒకసారి మీరు స్కీమ్ ఆఫ్ the examination అనేటువంటిది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో ఈ స్కీమ్ ఆఫ్ the examination అనేది ఎలా ఉంటుంది అంటే the exam will consist of the following stages అని చెప్పేసి అన్నాడు. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సిబిటి టెస్ట్ ఉంటుందండి. కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది వంటి కండక్ట్ చేస్తారు. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ పీఈటీ అండ్ పిఎంటీ అనేటువంటిది ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ ట్రేడ్ టెస్ట్ కూడా ఉంటుంది అండి. ఇక్కడ మీరు గమనించాలి, ట్రేడ్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది అని చెప్పేసి అని అన్నాడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి medical exam for the recommended candidates. So ఇందులో మనకి ఎవరైతే మనకి ఇక్కడ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అంటే ఎగ్జామ్ అనేది మనకి ఇక్కడ టోటల్గా స్టేజెస్ వచ్చేసరికి ఫోర్ స్టేజెస్లో ఉంటుంది. First computer base aptitude test అండి. తర్వాతనేమో physical endorsement and measurement test, document verification, trade test, last one వచ్చేసరికి మెడికల్ కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. Okay, next one. So మరి ఈ కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అని చెప్పేసి అన్నాము. మరి ఇందులో వచ్చేసరికి మనకి ఏమవుతుంది అంటే part A, part B, part C, part D అని చెప్పేసి మొత్తం మనకి ఇక్కడ టోటల్గా ఈ టెస్ట్ అనేటువంటిది మనకి మొత్తం ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేశారండి. ఇందులో మీరు ఫస్ట్ వన్ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్, జనరల్ అవేర్నెస్లో ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ అని చెప్పేసి ఇచ్చాడు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఓకేనా, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అనేవి మనకి ట్వంటీ క్వశ్చన్స్ అలానే ట్వంటీ మార్క్స్ ఇవ్వడం జరిగింది. అలానే న్యూమరికల్ ఎబిలిటీ అనేటువంటి మనకి ఇక్కడ టెన్ క్వశ్చన్స్ టెన్ మార్క్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవి కాకుండా నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రూప్ డిలో చూడండి, road sense, vehicle maintenance, traffic rules, signals, vehicle and environments pollution, that means petrol and diesel vehicle, C N G operating vehicle, noise pollution etcetera. So ఇది మొత్తం కూడా మనకి ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మనకి ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అలానే మార్క్స్ పరంగా తీసుకుంటే ఫిఫ్టీ మార్క్స్, అంటే టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అంటే హండ్రెడ్ క్వశ్చన్స్ అండి. అలానే మార్క్స్ పరంగా తీసుకుంటేనేమో హండ్రెడ్ మార్క్స్. మరి టోటల్గా మనకి ఇది ఎగ్జామ్ ఎంత ఉంటుంది అంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, టోటల్గా మనకి నైంటీ మినిట్స్ అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని చెప్పేసి ఇచ్చాడు. అలానే మనకి నెగిటివ్ కూడా ఉందండి, ఇది గమనించాలి. So there will be negative marking of zero point two five, అంటే వన్ బై ఫోర్త్ అనేది మనకి నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ కూడా మనకి సో ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు ఎగ్జామ్ను గమనించండి, ఇక్కడ ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్లో ఉంటాయని చెప్పేసి అన్నాడు. కానీ ఈ సిబిటి టెస్ట్కి సంబంధించి మనకి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది సో ఇలా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ నుండి declaration of the result of computer based examination for applicants P E T and P M T. So the result of the computer based application shall be by the S S C. The candidates who will with the range of the computer based aptitude exam equal to the twenty times of the number of vacancies advertise each category అని చెప్పేసి అని అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి టోటల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది ఏదైతే ఉంటుందో మనకి ఇది మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ సిబిటి టెస్ట్కి సంబంధించి సిలబస్ కూడా గమనించాలండి ఒకసారి. మరి ఆ సిలబస్ అనేటువంటిది మనకి ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం.
ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి పార్ట్ ఏకి సంబంధించి మనకి సిలబస్ ఇవ్వడం జరిగింది. పార్ట్ ఏలో వచ్చేసరికి మనకి ఏమని చెప్పాను, జనరల్ అవేర్నెస్. ఏమన్నాడు, questions in this component will be aimed at the testing of the candidates general awareness around him. Questions will also be designed to test knowledge of the current events and such matters of everyday observations experience in the scientific scientific aspects may be expected of any education person అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక్కడ ఏం లేదండి, మనకి జనరల్ అవేర్నెస్లో ఉన్నటువంటి వాటిల్లో మెయిన్గా ఏంటి అంటే మనకి current affairs and G K point of వ్యూలో ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకి ఇంకా ఏమి ఇచ్చాడు అంటే ఇక్కడ హిస్టరీ కానీ, cultural, geography, Indian economy, so ఇలా టోటల్గా మనకి జనరల్ సైన్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మొత్తం కూడా వస్తాయండి. మరి ఇవి కాకుండా నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పార్ట్ బికి సంబంధించి కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. సో ఒకసారి మీరు పార్ట్ బికి సంబంధించినటువంటి సిలబస్ను కానీ మీరు గమనిస్తే general intelligence and reasoning. So దీనికి సంబంధించి మనకి టోటల్గా ఇక్కడ రీజనింగ్ పార్ట్లో ఉన్నటువంటి చాప్టర్స్లో వెర్బల్ రీజనింగ్ కానీ, నాన్ వెర్బల్ కానీ, లాజికల్ కానీ, సో ఇవి మొత్తం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా, టోటల్గా మనకు వచ్చేసరికి ఇక్కడ వెర్బల్ రీజనింగ్ ఉంది, నాన్ వెర్బల్ రీజనింగ్ అనేవి కూడా మనకి మొత్తం టోటల్ సిలబస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనకి టోటల్గా ఇందులో కూడా ఏమొస్తాయంటే మనకి number series, letter series, coding, decoding, అలానే blood relation, seating arrangement, mathematical operations, అలానే నెక్స్ట్ నాన్ వెర్బల్ డయాగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో incomplete figures, hidden figures, next one వచ్చేసరికి మనకి నాన్ వెర్బల్ సిరీస్ కానీ, డైస్ కానీ, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సో ఢిల్లీ పోలీస్ constable ఏవైతే ఉన్నాయో సేమ్ సిలబస్ ఇవి కూడా మనకి ఇక్కడ కూడా అవే సిలబస్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి మనకి సిలబస్ కూడా ఇచ్చారు. టోటల్గా మనకి అర్థమెటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా చదువుకోవాల్సిందే. సో టోటల్గా అవి ఇచ్చారండి. నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసరికి మెయిన్ ఏంటి అంటే మనకి పార్ట్ డి అండి. సో పార్ట్ డికి సంబంధించి మనకి ఏమి ఇచ్చారనేది ఒకసారి గమనించండి. సో ఒక్కసారి మనకి పార్ట్ డికి సంబంధించి కూడా మనకి సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్ట్ డిలో చెప్పే కదండి మొత్తం మనకి ఇక్కడ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయనేది మీరు గమనించాలి. సో ఇందులో వచ్చేసరికి ఏమన్నాడు అంటే questions related to road sense, అంటే ఈ రోడ్డుకి సంబంధించినటువంటి రూల్స్ ఏవైతే ఉంటాయో అవి మనము ఫాలో అవ్వాలి. అలానే వెహికల్ మెయింటెనెన్స్కి కానీ, ట్రాఫిక్ రూల్స్ కానీ, signals, next signatures, next vehicle and environments pollution, that means petrol and diesel vehicle, C N G operating vehicle, next noise pollution. So వీటి గురించి మీరు డీటెయిల్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలానే the question paper of the C B E, so computer base exam అనేది మనకి ఏ స్టాండర్డ్లో ఉంటుంది అంటే మనకి ఇక్కడ టెన్త్ లెవెల్ అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, ఇక్కడ మనకి ఈ లెవెల్ వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే టెన్త్ లెవెల్ వచ్చేసరికి మనకి స్టాండర్డ్ ఉంటుంది అని చెప్పేసి అని అన్నారండి. So declaration of the computer base examination for appearing the P E T and P M T. So దీన్ని మనకి తర్వాత వచ్చేసరికి చెప్పాం కదా పీఈటీ అండ్ పిఎంటీ అనేటువంటివి కూడా ఉంటాయి కాబట్టి సో వాటి గురించి కూడా ఒక్కొక్కసారి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి ఒక్కసారి మీరు ఇందులో వచ్చేసరికి physical endowment and measurement P E T system అనేటువంటిది ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అనేటువంటిది కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి సో ఇందులో ఏది వచ్చేసరికి అప్ టు థర్టీ ఇయర్స్, ఓకేనా, మనకి ముప్పై సంవత్సరాల వరకు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అందులో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని మనము సెవెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అన్నాడు. లాంగ్ జంప్ వచ్చేసరికి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫీట్ని మనకి సో ఇక్కడ వచ్చేసరికి సిక్స్టీన్ లాంగ్ జంప్ని కానీ గమనించినట్లయితే మనకి ఇది ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫీట్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో సో దాన్ని కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అని అంటున్నాడు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి హై జంప్ వచ్చేసరికి ఏమో three one by two feet అని చెప్పేసి అని అన్నారండి. అలా నెక్స్ట్ చూడండి అప్ టు మనకి ఇక్కడ థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎయిట్ మినిట్స్ అనేటువంటిది మనకి ఇక్కడ రేస్ రన్నింగ్ రేస్ అనేది మనకి సో ఎయిట్ మినిట్స్ ఉంటుంది. అలానే నెక్స్ట్ లాంగ్ జంప్ వచ్చేసరికి ఏమో ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫీట్, అలానే హై జంప్ ఏమో three one by fourth feet అని చెప్పేసి అన్నాడు. అబోవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి నైన్ మినిట్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఫీట్ అనేటువంటిది మనకి లాంగ్ జంప్ ఇచ్చారు. అలానే త్రీ ఫీట్స్ అనేటువంటివి కానీ గమనించినట్లయితే ఇవి మనకి హై జంప్ ఇచ్చారు. కాబట్టి ఈ డ్రైవర్ పోస్టులు మేల్ కేటగిరీకి సంబంధించి ఏవైతే ఉన్నాయో సో ఈ మొత్తం కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఇది మనకి ఇచ్చినటువంటి ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అనేటువంటిది ఇలా ఉందండి. Okay, next one. So ఒకసారి ఆ సిలబస్ కూడా మీరు గమనించాలండి. ఇందులో మనకి క్లియర్గా ఇచ్చాడు. మనకి పార్ట్ డికి సంబంధించినటువంటి ఆ పార్ట్ డికి సంబంధించినటువంటి టెస్ట్లో ఏవైతే ఉన్నాయో సో ఆ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ ఒకసారి ఈ క్వశ్చన్స్ను కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ఈ టేబుల్ అనేది కూడా మనకి ఇక్కడ important. Driving light motor vehicle, so driving forward, driving reverse అనేటువంటి వాటికి సో ఇక్కడ మనకు వచ్చేసరికి టెస్ట్ అనేటువంటిది మీరు ఒకసారి చూడండి. సో ఫస్ట్ మనకి పీఈటీ పిఎంటీ అనేటువంటిది అయిపోయిందండి. మరి పీఈటీ పిఎంటీ అనేటువంటిది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఒకసారి మనకి చెస్ట్ మెజర్మెంట్స్ అనేవి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనకి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇవి వచ్చేసరికి డ్రైవింగ్కి సంబంధించండి. డ్రైవింగ్ సంబంధించి మనకి ఇక్కడ లైట్ మోటార్ వెహికల్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో సో ఇది మనకి ఫార్వర్డ్ వచ్చేసరికి ట్వంటీ మార్క్స్, రివర్స్గా వేస్తే twenty marks, next parking ten marks అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. ఇందులో ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, fifty percentage in each test అని చెప్పేసి అన్నాడు. సో క్వాలిఫై మార్క్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఉంటాయని చెప్పేసి అన్నాడు. డ్రైవింగ్ హెవీ వెహికల్ వచ్చేసరికి మనకి ఇక్కడ సో హెవీ మోటార్ వెహికల్ వచ్చేసరికి ఫార్వర్డ్ అండ్ రివర్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం జరిగింది. ట్వంటీ మార్క్స్, అలానే ట్వంటీ మార్క్స్, ఇదేమో టెన్ మార్క్స్. సో ఇది కూడా అంతే మనకి ఫిఫ్టీ మార్క్స్ టోటల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ రావాలి, టోటల్గా ట్వంటీ ఫైవ్ మార్క్స్ అని చెప్పేసి ఇచ్చారండి. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. Okay, next one. So ఇందులో కూడా చూడండి మళ్ళీ next knowledge of maintenance of vehicles, that means so ఇవి కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇచ్చారండి. ఆ వెహికల్స్ సంబంధించినటువంటి మనకి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మనకి కొన్ని మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి అని అన్నాడు. కాబట్టి ఇది మనము ఒక్కసారిగా మీరు గమనించాల్సింది ఏంటి అంటే మనకి సో ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ చెప్పే కదండి, మనకి సిబిటి ఎగ్జామ్ తర్వాత మనకి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ మెజర్మెంట్స్ అనేవి కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. మెయిన్ ఏంటి అంటే మనకి సిబిటి ఎగ్జామ్ అనేది ఇందులో మనకి మెయిన్ కీ రోలు. కాబట్టి ఈ కీ రోల్ కాబట్టి కంపల్సరీగా సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకొని అలానే మెడికల్ టెస్ట్లు, అలానే నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మీరు ఇక టోటల్గా మనకి రిక్రూట్మెంట్ అనేది మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది.
కాబట్టి ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రీసెంట్గా ఇచ్చినటువంటి ఢిల్లీ constable నోటిఫికేషన్తో పాటు ఇప్పుడు మనకి సో ఇక్కడ డ్రైవర్ పోస్టులు అనేవి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎగ్జామ్ను ప్రతి ఒక్కరూ గ్రాండ్గా సక్సెస్ కావాలని కోరుకుంటూ, అలానే దీనికి సంబంధించి మనకి online అండ్ ఆఫ్లైన్ బ్యాచెస్ అనేవి మనకి ఆల్రెడీ అక్టోబర్ నైన్త్ నుంచి మనం ఢిల్లీ constable స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి సో అందులో వచ్చేసరికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నైన్త్ నుంచి మనకి అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. online అండ్ ఆఫ్లైన్ బ్యాచెస్ ఉంటాయి. దీనికి సంబంధించి మనకి టెస్ట్ సిరీస్ అనేది కూడా మనకి త్వరలోనే మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా గమనించండి. సో ఈ టెస్ట్ సిరీస్లని వీటిని మీరు ఉపయోగించుకొని సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.